Haunted castle 7వ భాగం. 2-3 రోజులు గడిచాయి. వేటకు వెళ్ళిన తాత తిరిగి ఇంటికి రాలేదని చుట్టుపక్కల వాళ్ళు కనిపెట్టారు. వారిలో కొందరు యువకులు చేతిలో కర్రలతో తాతని వెతకడానికి బయలుదేరారు. ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ గాలించారు. అలాగే వెతుక్కుంటూ వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళిపోయారు. అక్కడంతా గాలించిన వారందరూ తాత కనిపించకపోయేసరికి ఇంకా ముందుకు దట్టమైన అడవిలోకి వెళ్ళారు. అలా అలా ముందుకెళ్ళి వారందరూ డ్రాకులా కోట వద్దకు చేరుకున్నారు. ఆ కోటలో ఉండి ఉంటాడని భావించి అందరూ కలిసి ఆ కోటలోకి అడుగుపెట్టారు. అలా లోపలికి వెళ్ళిన వారందరికీ ఎదురుగా కొంతమంది వ్యక్తులు కనిపించారు. వారందరూ కూడా తాత కోసం వెతుకుతూ వెళ్ళిన వారే. ఎవరికి వారు అలాంటి వ్యక్తే వారి వారికి ఎదురుపడుతున్నారు. అది చూసి అసలైన వారికి ఆశ్చర్యంతో పాటు భయం కూడా కలిగింది. ఇంతలో తమ తమ రూపాలతో ఉన్న మరికొందరు కూడా అక్కడికి చేరారు. ఒక వ్యక్తి అక్కడ 4-5 రూపాల్లో కనిపిస్తున్నాడు. అసలైన వారు మిగిలిన వారికి అక్కడ గొడవ మొదలైంది. ఒకరికొకరు కొట్టుకుంటున్నారు. కర్రలతో ఒకరికొకరు తనలాగే ఉన్న మరొకరిని కొట్టడం మొదలుపెట్టారు. చివరికి అక్కడున్న వారందరూ ఒకరికొకరు చంపుకున్నారు. అక్కడ పెద్ద రక్తపాతమే జరిగింది. వారందరూ మరణించగానే వారి రక్తం అక్కడ బుర్జు మీద ఉన్న నల్లటి రాయి మొత్తం ఒక్క రక్తం చుక్క కూడా మిగలకుండా పీల్చేసింది. వెంటనే అక్కడున్న మిగిలిన ఆకారాలన్నీ మాయమైపోయాయి. ఇదంతా చెప్పి ఆగిపోయిన డేవిడ్ని చూస్తూ నిక్సన్ భయంతో కూడిన ఉలికిపాటు గగుర్పాటు కలిగిస్తుండగా అలాగే ఉండిపోయాడు. అంతలో డేవిడ్ వెనుక ఉన్న ఫెర్నాండెజ్, ఇదంతా ఒకప్పుడు నిజంగానే జరిగింది. అందులో అందరి రక్తం పీల్చుకున్న ఆ నల్లటి రాయే ఇప్పుడున్న డ్రాక్స్టోన్ అనగానే డేవిడ్, నిక్సన్ ఆశ్చర్యంతో అలా ఉండిపోయారు. ఆ డ్రాక్స్టోన్ అదేనా అంటున్న డేవిడ్ని చూస్తూ చెప్పనారంభించాడు ఫెర్నాండెజ్. ఫెర్నాండెజ్ డ్రాక్స్టోన్ గురించి చెప్పడం మొదలుపెట్టగానే నిక్సన్ భయంతో కూడిన ఆసక్తితో ఉండగా డేవిడ్కు అప్పటికే డ్రాక్స్టోన్ గురించి కొద్దిగా తెలిసినందున ఇంకా ఏం చెప్తాడా అని ఆసక్తిగా వినసాగాడు. డ్రాకులా కోటలో ఎన్నో అంతులేని నిధులు నిక్షేపాలున్నాయి. ఆ నిధులు నిక్షేపాలు ఒకప్పటి రాజుల కాలంలోనివి.
డాన్యూబ్ నది ప్రాంతంలోని విలాచియాను చాలాసార్లు పాలించిన యువరాజు వ్లాడ్ the impeller, పూర్తి పేరు వ్లాద్ మూడు డ్రాకులా. 1431లో పుట్టిన ట్రాన్సిల్వేనియాలో ఇతడు 1476లో ప్రస్తుత రొమేనియా రాజధాని బుకారెస్ట్లో మరణించాడు. డ్రాకులా కాలంలో ఉస్మానియా సామ్రాజ్యంలో ఇద్దరు మురాద్, మొహమ్మద్ అని ఇద్దరు సుల్తాన్లు పరిపాలించేవారు. డ్రాకులా సుల్తాన్ మొహమ్మద్తో కలిసి పెరిగాడు. వ్లాడ్ తండ్రి పేరు వ్లాడ్ టూ డ్రాకుల్. ఆయనకు డ్రాకుల్ బిరుదు అప్పటి రోమన్ సామ్రాజ్యం ఫెర్మరావన్ సిసగ్మిండ్ గురించి లభించింది. యూరప్లో టర్కీ దాడులను ఆపడానికి ఏర్పాటు చేసిన ఆర్డర్ ఆఫ్ డ్రాగన్లో చేర్చినందుకు అతడికి ఇది ఇచ్చారు. డ్రాకుల్ అనే మాటకు లాటిన్ పదం డ్రాకు నుంచి వచ్చింది. అంటే డ్రాగన్ అని అర్థం. డ్రాకులా అంటే డ్రాకుల్ కొడుకు. అలా విలాద్ డ్రాకుల్ కొడుకు పేరు విలాద్ 3 డ్రాకులా అయ్యింది. రొమేనియా భాషలో డ్రాకుల్ అంటే డెవిల్ అనే అర్థం కూడా ఉంది. 1448లో మొదటిసారి రాజైన డ్రాకులా త్వరలోనే గద్దె దిగాడు. మళ్లీ సింహాసనంపై కూర్చోవడానికి అతడికి 8 ఏళ్లు పట్టింది. రెండోసారి రాజైన తర్వాత అతడు చేసిన అరాచకాల వల్లే అతడికి వ్లాడ్ the impeller అంటే ఈటని కింది నుంచి గుచ్చి చంపే వ్లాడ్ అనే పేరొచ్చింది. ఆ ఈటకున్న నల్లని రాయి ఆ రక్తాన్ని మొత్తం పీల్చేసేది. ఆ నల్లటి రాయి డ్రాక్స్టోన్ వల్లనే అతడి అరాచకాలు సాగేవని చెప్పుకునేవారు. డ్రాకులా కోటలో ఉన్న అతిపెద్ద విగ్రహం బబేలికా. సుమారు 3 మనుషుల ఎత్తును కలిగి ఉండి రక్తవర్ణం కలిగి ఉండేది. దాని కళ్ళు రెండు నల్లటి రాళ్లతో చెక్కి ఉండేవి. ఎడం చేతిలో శూలం ధరించి ఉన్న బబేలికా చూడడానికి చాలా భయంకరంగా ఉండేది. ఈ విగ్రహం ప్రపంచంలో ఉన్న అన్ని డ్రాకులాలకు, వాంపైర్లకు అధిపతి. ప్రతి అమావాస్య చీకటిలో డ్రాకులా కోటను చేరుకున్న వాంపైర్లు, డ్రాకులాలు తాము తెచ్చిన రక్తంతో బబేలికాను అభిషేకించేవారు. బబేలికా విగ్రహ రూపంలో ఉండడానికి కారణం తనకు తానుగా విధించుకున్న నిబంధన. ప్రపంచం మొత్తం డ్రాకులా రాజ్యాన్ని స్థాపించాలన్నది బబేలికా లక్ష్యం. డ్రాకులా రాజ్యం స్థాపితం తర్వాత తన అసలు రూపాన్ని ధరించాలన్నది బబేలికా విధించుకున్న స్వనిబంధన. ప్రతి అమావాస్య నాడు తన వద్దకు వచ్చిన వాంపైర్లను, డ్రాకులాలను చూసి బబేలికా అతి త్వరలో డ్రాకులా రాజ్యం స్థాపించడానికి, తాను డ్రాకులా రాజ్యాధిపతి కావడానికి పరితపించేది. తనను రక్తంతో అభిషేకించిన వారికి కొత్త కొత్త శక్తులను ప్రసాదించేది బబేలికా.
ఆ శక్తులను పొందిన డ్రాకులాలు, వాంపైర్లు మామూలు రూపాలతో జనావాసాల్లోకి ప్రవేశించేవారు. క్రమంగా ఎంతోమంది, లెక్కలేనంతమంది డ్రాకులాలు తయారయ్యేవారు. వారందరూ బబేలికా వద్దకు చేరుకుని మరిన్ని క్షుద్రశక్తులు పొందేవారు. ఇలా క్రమంగా ఎంతోమంది డ్రాకులాలు తమ మధ్య తిరుగుతూ ఉండటంతో కనిపెట్టిన కొందరు దైవవేత్తలు ఏం జరుగుతుందా అని పరిశీలించారు. అప్పుడు వారికి బబేలికా గురించి తెలిసింది. బబేలికా గురించి మరింత తెలుసుకోవడానికి, బబేలికాను కట్టడి చేయడానికి పురాతన గ్రంథాలను పరిశీలించారు. కానీ వారి శక్తి బబేలికాను కట్టడి చేయడానికి సరిపోదని అర్థమైంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మంత్రవేత్తలను, తంత్రవేత్తలను, బ్లాక్ మ్యాజిక్లో అరితేరిన తాంత్రికులను రప్పించి రహస్యంగా చర్చలు సాగించారు. వారిలో ఇండియా నుండి రుమేనియా చేరుకున్న రుక్సా బాబా ఒకరు. అందరూ కలిసి బబేలికాను కట్టడి చేయడానికి ప్రయత్నాలు ఆరంభించారు. డ్రాకులా కోటకు 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక భవనంలో 13 రోజుల పాటు పలు రకాల క్షుద్ర పూజలు సలిపారు. తాంత్రిక విద్యలను ప్రయోగించి మరుసటి రోజు 13 మీటర్లున్న ఒక పెద్ద తాడును మంత్రబద్ధం చేశారు. ఆ తాడును డ్రాకులా కోట వైపుగా విసిరేశారు. ఆ మంత్రబద్ధమైన తాడు శరవేగంగా డ్రాకులా కోటను చేరుకుంది. బబేలికాను చేరుకొని చుట్టేసింది. మంత్రబద్ధమైన ఆ తాడు నుండి తొలగించలేకపోయింది బబేలిక. అది తెలుసుకున్న మంత్రవేత్తలు మరింత వేగంగా ప్రయోగాలు ప్రారంభించారు. ఆ భవనంలో తయారు చేయబడిన బబేలిక విగ్రహం చుట్టూ మంట వెలిగించారు. ఆ మంటలన్నీ డ్రాకులా కోటలో ఉన్న బబేలిక విగ్రహాన్ని చుట్టుముట్టాయి. ఆ మంటల దాటి నుండి తప్పించుకోలేని బబేలిక మంటల్లో దగ్ధమైపోయింది. దాని తల గాలిలో ఎగిరి కొండ శిఖరం మీదున్న సింహం తలగా మారిపోయింది. అదే స్ఫింక్స్. తర్వాత ఏం జరిగింది? వింటూనే ఉండండి. Haunted castle.